Welcome to hundred T V. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా చర్చించే విషయాల్లో ప్రధానంగా చూస్తే జగన్ గారు అసెంబ్లీకి వెళ్తారా లేదా అన్న వార్తనే. సో దాని గురించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కన్నం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిడిక్ట్ చేయటమే స్టార్ట్ చేశారు, జగన్ గారు అసెంబ్లీకి వెళ్తారా లేదా. ఎందుకు ఇంత ఇంట్రెస్టింగ్గా ప్రతి ఒక్కరు కూడా డిస్కస్ చేసుకుని ఇంత వైరల్ కింద మారుస్తున్నారమ్మా ఆ విషయాన్ని?
అది మనుషుల తత్వము, మనుషుల యొక్క యాంగ్జైటీ. వాళ్ళని అనేక మందిని మనం మార్చలేము, కానీ కొందరిలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆ కొందరిలో ఒకడైన శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళి తీరాలి, వెడతారు. ఎందుకంటే అసెంబ్లీకి కొన్ని పద్ధతులు, రూల్స్ ఉంటాయి. వాటి ప్రకారము ఎన్నికైన ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళు అందరూ కూడా అసెంబ్లీ సెక్షన్స్ పూర్తయ్యే లోపల వాళ్ళు మినిమం ఇన్నిసార్లు అని అటెండ్ కాకపోతే అక్కడ వాళ్ళకి ఒక క్రమశిక్షణ పద్ధతులు అవి ఉంటాయి. వాటి ప్రకారము వాళ్ళ పదవులు రద్దు చేసేందుకు రికమెండ్ చేసే ఆస్కారము ఉంటుంది. అందువల్ల అతిక్రమించరు. So the based on that he will attend definitely. అతనికి తెలుసు, ఒక ముఖ్యమంత్రిగా కూడా పనిచేసి ఉన్నాడు కాబట్టి అసెంబ్లీ అంశాలు అతనికి బాగా తెలుసు, ఖచ్చితంగా అటెండ్ అవుతాడు. అయితే ఇంతకాలము అటెండ్ కాకపోవడానికి కారణాలు ఏవో కుంటి సాకులు చెప్తూ ముందుకు నడిపించారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి స్పీకర్లు, అలాగే అక్కడ వచ్చేటువంటి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు, ఇతర మంత్రివర్యులు వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకి ధీటుగా సమాధానం చెప్పడానికి ఇక్కడ రెడీ అవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రిపేర్ అవ్వాలి.
రెడీ అవుతున్నారా? ప్రీ ప్రీ ప్లాన్ అంటే వర్క్.
ఎందుకంటే సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు సరిగ్గా వెళ్ళలేదు కాబట్టి ఆయన సర్వసన్నాహాలతో సంసిద్ధుడు అయ్యాక, బాగా ప్రిపేర్ అయ్యాక అసెంబ్లీలో తప్పకుండా అడుగు పెడతారు. అంతవరకు అందరూ వేచి చూడాలి, ఎందుకంటే అది తప్పనిసరి. ఇప్పుడు ప్ర ప్రతిపక్ష పార్టీ హోదా వారికి దక్కకపోయినా, అందుకు కావలసినంత మెజారిటీ రాకపోయినప్పటికీ ఉన్నంతలో వీళ్ళు ఆహ్వానిస్తున్నారు, రండి, మీరు ఏమి అడగ అడగదలుచుకుంటే అడగండి, అలాగే మేము అడిగే వాటికి కూడా మీరు సమాధానాలు చెప్పవలసి ఉంటుంది అని చూచాయిగా హెచ్చరిక చేయడం జరిగింది. అందువల్ల ఆయన ఆచితూచి ఎప్పుడు వెళదాం ఎప్పుడు వెళదాం అని ఆలోచిస్తున్నారు. కానీ అతి త్వరలో ఆయన అసెంబ్లీకి రావడం జరుగుతుంది. రాకపోతే ఫ్యూచర్లో వై వైఎస్ఆర్ పార్టీ, కరెక్టే కదా నేను చెప్పింది,
Yes, correct.
వైఎస్
వైసీపీ వైసీపీ అంటే ఆ పార్టీకి ఒక అత్యధిక మెజారిటీతో గతంలో గెలిచిన హిస్టరీ ఉంది.
వైసీపీ.
అలాగే ప్రజలకి కొద్దో గొప్ప సేవ చేశారు, అనేక ఉచితాలను పంపిణీ చేశారు, ప్రవేశపెట్టారు. ప్రజల్లో వారికి కొద్దో గొప్ప ఇది ఉంది. కానీ సంపూర్ణమైన వ్యతిరేకతని అనుభవించారు ఈసారి. కారణం ఏమిటి అనేది వారికి తెలుసు.
ఉమ్.
దాన్ని మళ్ళీ తిరిగి పునఃప్రతిష్ఠ చేయాల్సిన పరిస్థితి. అంటే పార్టీని బలోపేతం చేసుకొని మళ్ళీ ఎలక్షన్ల నాటికి ధీటుగా నిలబడాలి అంటే అసెంబ్లీకి రావాలి.
ఉమ్.
అలా అంతేకాదు, ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ సేవా కార్యక్రమాలని, ప్రజా సేవ ప్రజా సంక్షేమ అంశాలని పట్టించుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకేంటి అవసరము, ఇప్పుడు రూలింగ్ పార్టీ చూసుకుంటుంది అని విస్మరించకూడదు.
ఉమ్. ఉమ్.
అలా చేస్తే వాళ్ళ పార్టీకి అడ్రస్ ఉండదు. ఆ అంశం వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ గారికి కూడా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఆయన అతి త్వరలో అసెంబ్లీకి వస్తారు అనే ఆశాభావంతో అందరూ ఎదురు చూస్తున్నారు.
అసెంబ్లీకి.